Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే fish fry ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక 1 kg fish తీసుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి బాగా నీట్గా నీచు వాసన లేకుండా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీరా పౌడర్, కొద్దిగా pepper powder, half tablespoon garam masala. ఇవన్నీ వేసి బాగా మీకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం కలిసేటట్టు మంచిగా కలుపుకొని ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. ఫిష్ అంటేనే మనకి నిమ్మకాయతోనే దానికి టేస్ట్. నిమ్మకాయ ఇలా బాగా పిండుకొని మంచిగా కలిపిన తర్వాత కొద్దిగా మీకు అది ఎక్కువ డ్రై అయింది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని మనం ముందుగా శుభ్రం చేసుకున్న ఫిషెస్ అన్నీ ఇందులో వేసి వాటికి మసాలా బాగా పట్టించాలి ఫ్రెండ్స్. దానికి మసాలా పట్టించి అది ఎంతసేపు మనము నానబెడితే మనకి ఫిష్ అంత టేస్ట్గా వస్తుంది. మన ఉప్పు కారం మసాలాలన్నీ ఫిష్లోకి బాగా వెళ్ళి మనకి టేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తుంది. ఇలా ఒక్కొక్క దానికి తీసుకొని బాగా మసాలా అంతా పట్టించాలి. ఇలా ఫిష్లన్నీ మసాలా పట్టించి పైనుంచి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి యాడ్ చేసి మనము ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకునేటప్పుడు తీసి వేసుకుంటే ఫిష్ అనేటి చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. అందరికీ వచ్చిన రెసిపీయే ఇది, నా స్టైల్. మనము ఇప్పుడు 2-3 అవర్స్ అయిన తర్వాత ఇప్పుడు ఫిష్ బయటికి తీసాను. వేసే ముందు ఒక 1 to 2 tablespoon rice flour add చేసుకోండి మన క్రిస్పీనెస్ కోసం. వద్దంటే స్కిప్ చేయొచ్చు, అది మన ఆప్షన్ మాత్రమే. ఇక్కడ మైదా, కార్న్ఫ్లోర్ అవన్నీ వాడకుండా మంచిగా కొద్దిగా రైస్ ఫ్లోర్ వేసుకుంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసి ఎర్రగా అయ్యేలా వేయించుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీ ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీ. ఇలా ఒక్కొక్కటి మెల్లగా తిప్పుకుంటూ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
క్రిస్పీ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే దాని ద్వారా మీకు నా న్యూ నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, దాని ద్వారా మాకు వాచ్ అవర్స్ కూడా కొంచెం పెరుగుతాయి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.